తిరుమలలో మహాశాంతియాగం, లడ్డు కల్తీ దోషానికి ప్రాయశ్చిత్తంగానే ఈవో ప్రమాణం చేసేందుకు వచ్చిన టీటీడీ మాజీ చైర్మన్ భూమన అడ్డుకున్న పోలీసులు. లడ్డు వివాదంపై సుప్రీంలో పిటిషన్లు. సిగ్గుండాలే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. దీన్ని ఒక సమస్యగా చూపి మొత్తం భక్తులను సెన్సిటివ్ చేయాలని చూడడానికి సిగ్గు సిగ్గుండాలి మీకు. ఇది పవన్ కళ్యాణ్ని ముందు పవన్ కళ్యాణ్ని మీరు దయచేసి ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మీరు మోసపోయి పవన్ కళ్యాణ్ కోట్లేసి ఎక్కడ చెగువేరా ఆలోచనలు కలిగిన పవన్ కళ్యాణ్ ఈరోజు పూర్తి బత్తాయిగా మారిపోయిండు, బత్తాయి బాబుగా మారిపోయిండు. ఆయన రెచ్చగొట్టిందే ఇదంతా. ఈ ఇప్పుడు వీళ్ళు తిరుమలలో ప్రాయశ్చిత్త యాగం అని చేస్తుండ్రు కదా, పవన్ కళ్యాణ్ మొదలుపెట్టింది. నువ్వు పవన్ కళ్యాణ్, నువ్వు ఉప ముఖ్యమంత్రివి, డిప్యూటీ సీఎంవి, అలా ఎందుకు కల్తీ జరిగిందో, అలా కల్తీకి పాల్పడ్డోడెవడో ఆ దోషులను పట్టుకోవాలి. నువ్వు దోషులను పట్టుకొని చట్టానికి అప్పచెప్పాల్సిన నువ్వు హోమాలు చేస్తావా, యాగాలు చేస్తావా? ప్రాయశ్చిత్త యాగం అని చేస్తున్నా నేను వారం రోజులు అని ఒకటి వేసుకున్నాడు, ఇక వేషం కూర్చున్నాడు ఆడ. ఏం సిగ్గుపోతుందా నేను ఉప ముఖ్యమంత్రి చేసినందుకు? లడ్డూలో కల్తీ జరుగుతా నువ్వేం చేయాలి? ఎంక్వైరీకి ఆదేశించాలి, విచారణ చేపట్టాలి, దోషులను పట్టుకోవాలి, నీ యంత్రాంగాన్ని మొత్తం అక్కడ తీసుకుపోయి కూర్చోబెట్టాలి. కానీ నువ్వే నీ బాధ్యతల నుండి తప్పుకొని నువ్వే యాగాలు చేస్తావా? ఇది ఎవరిని రెచ్చగొడదామని ఇంకేమంటాడు జగన్ రెడ్డి? ఇదే చర్చిలలో జరుగుతా ఊకుందువా, ఇదే మసీదులలో జరుగుతా ఊకుందువా అంటే ఎవరిని రెచ్చగొడతావు? ఎవరిని రెచ్చగొడుతున్నావు నువ్వు? నువ్వు భార్యనేమో రష్యన్ భార్యనో ఇటలీ భార్యనో చేసుకుంటావు, ఇటలీ భార్యతో ఇద్దరు పిల్లల్ని అంటావు, మహారాష్ట్ర మరాఠీ అమ్మాయి దగ్గర నుంచి ఇద్దరు పిల్లల్ని అంటావు, తీరా చూస్తే ఇట్లా రెచ్చగొడతావు. నీ కొడుకు ఎందుకు పెట్టుకున్నావు? మార్క్ శంకర్ పవనోవిచ్ అని పెట్టుకున్నావు. ఇటు చైనా కలిసి వచ్చేలా, అటు మీ అన్న పేరు కలిసి వచ్చేలా, అటు ఇంగ్లీష్ వాళ్ళ పేరు కలిసి వచ్చేలా. ఏది నీ దగ్గర సెక్యులరిజం? అన్ని మతాలను గౌరవించే తనం ఎక్కడున్నది నీ దగ్గర? ఇంత పవన్ కళ్యాణ్ మీరు ఎన్నుకోవడం, టోటల్ పవన్ కళ్యాణ్ BJP ఎట్లా ఆడిస్తుందో అట్లా ఆడతాను. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అంటే విప్లవ భావజాలాలు ఉన్నోడు, చెగువేరా ఆలోచనలు ఉన్నోడు అనుకున్నాం, కానీ ఇట్లా బత్తాయి ఆలోచనలు ఉన్నోడు అనుకోలే. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత దోషుల్ని పట్టుకోవాల్సింది పోయి నువ్వు యాగాలు చేస్తావా, నువ్వు రెచ్చగొడతావా?